పేదరికం ఆమెకు అడుగడుగునా అడ్డు తగిలింది. ఈ చదువులు మనకెందుకని చిన్నతనంలో తల్లిదండ్రులు వెనక్కిలాగారు. ఆడదానికి ఉద్యోగం ఎందుకని పెళ్లయ్యాక భర్త అడ్డుపడ్డారు. ఆమె సంకల్పాన్ని అవేమీ నిలువరించలేకపోయాయి. ఒకప్పుడు ఉండడానికి ఇల్లు లేక పశువుల పాకలో తలదాచుకున్న ఆమె నేడు వందల మంది మహిళలకు ఉపాధి చూపుతోంది. ఎన్నో అవమానాలు, అవహేళనలు దాటి అందరి ప్రశంసలు అందుకుంటోంది.
అంజీరా తోటలో కలియ తిరుగుతున్న ఈ మహిళ వైఎస్సార్ జిల్లా కమలాపురానికి చెందిన భానుమతి. 10 మంది తోబుట్టువుల్లో ఏడో సంతానం. అతి కష్టం మీద 10వ తరగతి వరకు చదివింది. పై చదువులు చదవాలనే ఆశ ఉన్నా తల్లిదండ్రులు వారించి 16 ఏళ్లకే కమలాపురానికి చెందిన వెంకటేష్కిచ్చి పెళ్లి చేశారు. భర్తకు ఉండేందుకు ఇల్లు లేదు. పశువుల పాకలోనే కాపురం. 1997లో కోర్టు అటెండర్ పోస్టొస్తే ఆడదానివి ఉద్యోగం చేస్తావా అంటూ భర్త అడ్డుపడ్డారు. 1998లో రైతు బజార్లో స్టాక్ లెక్కించే అటెండర్ పోస్టొస్తే అప్పుడూ వెళ్లనీయలేదు. ఇంకెన్నాళ్లు ఇలా గడపాలని మదనపడిన భానుమతి కూలి పనులకెళుతూ పొదుపు సంఘాల్లో రికార్డులు రాయడానికి చేరారు. ఖాళీగా ఉన్న సమయంలో కంప్యూటర్ శిక్షణ తీసుకున్నారు. దూర విద్య ద్వారా ఇంటర్, డిగ్రీ పూర్తి చేశారు. ఆ చదువే ఆమెలో మార్పు తెచ్చింది. 2013లో స్వయం సహాయక సంఘాల ద్వారా 5 లక్షల రూపాయల రుణం తీసుకుని చీరల వ్యాపారం మొదలుపెట్టి లాభాలు గడించారు భానుమతి. రివాల్వింగ్ ఫండ్ ద్వారా కుట్టు మిషన్లు తీసుకుని మహిళలకు ఉపాధి కల్పించారు. చెన్నూరు మండలం రాచినాయనపల్లెను 2017లో ప్రపంచ బ్యాంకు దత్తత తీసుకుంది. ఆ సమయంలో అధికారులు భానుమతిని సన్మానించారు. భర్త సహించలేక దూరం పెట్టాడు. అలాంటి పరిస్థితుల్లో పిల్లలిద్దరినీ తీసుకుని ప్రొద్దుటూరు చేరారు భానుమతి. అప్పటి జాయింట్ కలెక్టర్ ఆదేశాలతో కర్నూల్లో గ్రామ సంఘాలకు పీఆర్పీగా, ఆడిటర్గా పనిచేస్తూ గ్రామీణ మహిళలకు అవగాహన కల్పించే బాధ్యతను భుజాన వేసుకున్నారు. తన దగ్గర శిక్షణ తీసుకున్న వారితో కలిసి కరోనా సమయంలో పెద్ద ఎత్తున మాస్కులు కుట్టి ప్రభుత్వానికి అందించారు.
కొంచెం కష్టం అనిపించినా బాధలు దిగమింగుకుంటూ లైఫ్ లీడ్ తీసుకోవాలి, ఫ్యూచర్ ఇలా ఉంది అంటే మ్యారేజ్ అయినా బిఫోర్ 4 మంత్స్కే ప్రెగ్నెన్సీ రావడం, పిల్లల వల్ల పోషించాలా, బ్రతకాలా. ఈయన చూస్తామా టైలర్ పనిచేస్తాడు, కానీ ఆ వచ్చే ఇన్కమ్ వారానికి 400 500 వచ్చే ఇన్కాన్ని ఆయన గొప్పగా ఫీల్ అయ్యాడు. గొడవలు, ఆ ఉద్యోగాలు చేయొద్దని చాలా సఫరు అయినా కూడా పట్టువదలని విధంగా ఏదో ఒక జాబ్ చేయాలా, ఏదో ఒక జాబ్ చేయాలా అనేసి పెట్టి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాము. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రివాల్వింగ్ ఫండ్ రిలీజ్ చేయడంతో వాటిలో వచ్చిన డబ్బులు సంఘంలో అందరినీ కూర్చోబెట్టి, నేను ఇలా ఇల్లు తీసుకోవాలనుకుంటున్నాను, మీరు సహకరించండి అంటే అందరు సపోర్ట్ చేసి నాకు 9,000 రూపాయలు లోన్ ఇవ్వడంతో 2000 సంవత్సరంలో అక్కడ ఒక పెంకుటిల్లు కొనుక్కున్నా. ఇలా జీవనం సాగించుకుంటూ పిల్లలు చదివించుకుంటూ అలా నా అంచెలంచెలుగా నా ఇన్కమ్ సోర్స్ పెరుగుతూ వచ్చినాయి.
ఈ క్రమంలో రైతుగా మారిన భానుమతి హైదరాబాద్ రాజేంద్రనగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో నెల రోజుల పాటు ప్రకృతి వ్యవసాయంపై శిక్షణ తీసుకున్నారు. 5 ఎకరాల్లో వ్యవసాయం చేసి సత్ఫలితాలు సాధించారు. ప్రభుత్వం ఆ విధానంపై ఓ లఘుచిత్రం తీసింది. ఇక్రిసాట్ ప్రతినిధుల ప్రోత్సాహంతో హైదరాబాద్లో 20 దేశాలకు చెందిన ప్రతినిధుల ముందు భానుమతి మాట్లాడారు. ఇంటర్నేషనల్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ప్రతినిధులతో కలిసి మహిళా రైతులకు అవగాహన కల్పించారు. ప్రస్తుతం ప్రొద్దుటూరులోని ఓ రాజకీయ నాయకుడు సాగు చేయిస్తున్న అంజీర పంటకు రీసోర్స్ పర్సన్గా పనిచేస్తున్నారు. తోటి రైతులకు దారి చూపిస్తున్నారు.
మొక్కలు ఎలా అంటుకట్టాలా ఇవన్నిటిపైన హైదరాబాద్ రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో 1 మంత్ ట్రైనింగ్ అయ్యాను. ఆ ఎక్స్ప్రెస్లీ అనుభవాలన్నీ కూడా నాకు ప్రతిదీ department, everything government department officers వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్స్ కూడా నాకు చాలా వరకు ప్లస్ పాయింట్ అయితే వచ్చినాయి. ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే గారు వరదరారెడ్డి గారి తమ్ముడు రాఘవరెడ్డి గారు, అమ్మ నువ్వు దీంట్లో ప్రకృతి వ్యవసాయం దాంట్లో పనిచేస్తున్నావు, మన ఊరికి దగ్గరగా మేము పెట్టాలనుకుంటున్నాము, నువ్వు వచ్చి చేయగలుగుతావా ఇక్కడ పని సపోర్టింగ్ అని అడిగారు. అడిగితే చేస్తాను సార్ అని అన్నాను. ఇంకా 1 ఇయర్ నుంచి ఈ వరకు ఇక్కడ ఈ 1 ఇయర్లోనే ఈ వీలు తక్కువ సమయంలోనే ఈ క్రాప్ తీసుకోవడం, హార్వెస్టింగ్ చేయడం, డ్రై చేయడం, ఆ ఫ్రూట్స్ అంతా ఎక్స్పోజ్ పంపించడం, ఇవన్నిటినీ కూడా ఎక్స్ప్రెస్లుగా చూస్తూ ఉంటే చుట్టుపక్కల ఉన్న రైతులందరూ కూడా ఆసక్తికరంగా వాళ్ళు వచ్చి తెలుసుకోవడము, మాట్లాడడము, అది ఎక్స్ప్రెస్లీ చాలా అభినందించే విషయం అమ్మ. ఇవన్నిటినీ కూడా నేర్చుకోవడానికి పట్టుదల, కృషి, పేదరికం నుంచి బయటపడాలంటే మనం కష్టపడి పైకి రావాలి. ఆ కష్టాన్ని ఎంచుకున్న ఈ పొద్దు హ్యాపీగా నేను ఫీల్డ్లో ఉండగలుగుతున్నా.
చిన్నప్పట్నుంచి ఎన్నో కష్టాల్ని అనుభవించిన భానుమతి తోటివారికి సాయపడ్డంలో సంతోషం వెతుక్కున్నారు. తనకొచ్చే ఆదాయంలోనే 150 మందికి కుట్టు మిషన్లు, 200 మంది వృద్ధులకు దుస్తులు, నిత్యావసరాలు, విద్యార్థులకు పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. భానుమతిని చూసి కన్నబిడ్డలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
పల్లెటూరులో ఒక కంప చెట్టు దగ్గర జీవనం సాగిస్తుండే వాళ్ళము. అలాంటిది పొద్దు మాకంటూ ఒక ఇల్లు కానీ ఒక గౌరవం కానీ సమాజంలో చాలా మంచిగా ఉంది. దీనంతటి మా అమ్మ కష్టపడిన కష్టం చాలా ఉంది. అలాగే ఇలాంటి కష్టం మా అమ్మ ఇంకో ఆడది పడకూడదని చెప్పేసి ఫలానా మహిళలకు, చాలామంది మహిళలకి ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ కానీ, వాళ్ళకి వ్యాపార సలహా ఇవ్వడం కానీ, బ్యాంకు లోన్లు ఇప్పించడం కానీ ఇలా చేస్తూ మా అమ్మ జీవనం సాగిస్తూ వస్తుంది, మమ్మల్ని సాగుతూ చేస్తూ వచ్చింది. మా అక్క ఎంబీఏ చదివింది, నేను IT వరకు చదువుకొని ఇప్పుడు సెంటరింగ్ మేస్త్రిగా పనిచేస్తున్నాను. కాబట్టి మాకు ఇదంతా చాలా సంతోషంగా ఉంది సార్.
చిన్నపాటి కష్టాలకే కుంగిపోయే నేటి సమాజానికి భానుమతి వేసిన Mundhadugu ఎంతో మందికి ఆదర్శం.